జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు శ్రావణ మాసం మంగళవారం మూడో వారం సందర్భంగా ఈరోజు స్వామివారి యొక్క జన్మ నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం కూడా కలిసి రావడము, ఈరోజు సంకటహర చతుర్థి కూడా కలిసి రావడం కూడా శుభదాయకము. ఈరోజు కృష్ణదీప్ దీపికారెడ్డి గారి వారు మన సీతాలక్ష్మణ హనుమత్ పరివార సమేత రామచంద్ర స్వామి వారికి వెండి ఆభరణాలు, రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామి వారికి గద ఏర్పాటు చేశారు. అలానే రామచంద్ర స్వామికి, సీతమ్మ వారికి, లక్ష్మణ స్వామికి వక్షస్థలం ఏర్పాటు చేశారు. అలానే రాముల వారికి వెండి ధోతి, పాదాలు, లక్ష్మణ స్వామికి, సీతమ్మ వారికి కూడా పాదాలు, అలానే వక్షస్థలం, బాణం, విల్లు, వీటితో పాటు హనుమంతుల వారికి చిన్న కిరీటము, చిన్న సంజీవని పర్వతం కూడా వారి యొక్క కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈరోజు చాలా శుభదాయకంగా వారు ఎంతో భక్తి ప్రపత్తులతో మన ఆంజనేయ స్వామి వారిని నమ్ముకొని, మన ఆంజనేయ స్వామి వారి సంకల్పాన్ని తీసుకొని వారు ఇలా ఏర్పాటు చేశారు. వారు ఇదే కాదు, అలానే ఆంజనేయ స్వామి యొక్క మకర తోరణానికి కూడా కేజీ వెండి ఏర్పాటు చేశారు. దాంతోపాటు మన ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవ విగ్రహానికి కూడా ఏర్పాటు చేశారు. శంకు చక్రాలు ఏర్పాటు చేశారు. అలానే లోటస్ ఫ్లవర్స్ ప్రతిదీ కూడా ఈ దాతలు ముందుకు వచ్చి మన ఆంజనేయ స్వామి వారి సంకల్పం చెప్పగానే ముందుకు వచ్చి వారి యొక్క భక్తి ప్రపత్తులతో వారి చేతనైతగా వారు చేస్తున్నారు. వారు అనుకున్న సంకల్పం అతి తొందరగా నెరవేరాలని మేమందరం కూడా ఆ బ్రాహ్మణులందరం కూడా వారికి ఆశీస్సులు ఇస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్.
భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సతీష్ రెడ్డి గోపిక మువ్వా గారి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క ఆభరణాలు వచ్చాయి. వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారికి ఆభరణాలు ఏర్పాటు చేశారమ్మా. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్.
అమ్మ మీ చేతితోనే ఒక్కొక్కరు పెట్టండి అమ్మ. అమ్మ మీరు పట్టుకోండి అమ్మ, ఒక్కదాంతో అమ్మ ఒక్కదాంతో పెట్టిస్తాను.